సంధి అంటే పూర్వ పరస్వరంబునకు పరస్వరంబు ఏకాదేశమొకట సంధి అని బాల వ్యాకరణం సూత్రం. దాంట్లో పూర్వస్వరం అంటే సంధి జరిగినప్పుడు రెండు పదాలు కలుస్తాయి. మనం వేగంగా మాట్లాడేటప్పుడు కానీ సులభంగా మాట్లాడేటప్పుడు కానీ ఇతరులకు భావాన్ని వ్యక్తం చేసేటప్పుడు రెండు మూడు పదాలు కలిసే అవకాశం ఉన్నది. అట్లా రెండు పదాలు కలుస్తున్నప్పుడు మధ్య ఆ రెండు పదాల మధ్యలో అక్షరాలలో మార్పు వస్తుంది. అట్లా మార్పు వచ్చడాన్ని సంధి అని చెప్పేసి అంటారు. ఇట్లా మార్పు వస్తే సంధి అవుతుంది అనేది సంస్కృత సూత్రము. తెలుగు సూత్రం ఏంది? పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశం ఒకట సంధి. అయితే దీంట్లో సంధిలో రెండు పదాలు ఉన్నప్పుడు మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని ఉత్తర పదమని లేదా పరపదమని అంటారు. పూర్వపదంలోని చివరి అచ్చును పూర్వస్వరమని, పరపదంలో మొదటి అచ్చును పరస్వరం అని అంటారు. ఈ పూర్వ పరస్వరాలలో కేవలం పరస్వరం మాత్రమే మిగిలితే కేవలం పరస్వరం మాత్రమే మిగిలితే దాన్ని సంధి అని అంటారు. దానవ ప్లస్ ఇంద్రుడు ఏమవుతుంది? దానవేంద్రుడు అవుతుంది. దానవేంద్రుడు. ఇక్కడ ఏమొచ్చింది? ఏ వచ్చింది. ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ ఈ ఉంది, మధ్యలో ఇక్కడ ఏ వచ్చింది. అవునా? పూర్వ పరస్వరంబులకు పరస్వరం మాత్రమే మిగిలితే సంధి అయినప్పుడు ఆ ఈ కాకుండా ఏ వచ్చింది. ఇది ఈ సూత్రానికి ఎట్లా వర్తిస్తుంది సార్ అని అడిగాను ఎప్పుడన్నా. ఎందుకు? ఈ సూత్రం ఏమో తెలుగు సూత్రం, ఈ ఎగ్జాంపుల్ ఏమో సంస్కృతం ఎగ్జాంపుల్. సంధులు అంటే మనకు తెలుసు. సంధి అంటే ఏంది తెలుగులో? సంధి అంటే పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశం ఒకటి. సంస్కృతంలో పూర్వ పరస్వరంబులలో ఏదో ఒక మార్పు జరగడం, అది ఎట్లన్నా మార్పు జరిగితే దాన్ని సంధి అంటారు సంస్కృతంలో. అందుకని ఆ ఈకి ఏ వచ్చింది, ఏమనలేదు, సంధి జరిగినట్టు లెక్క. ఇది సంస్కృతం కాబట్టి. ఇప్పుడు సంధి రకాలు గురించి తెలుసుకుందాం. సంధులు రెండు రకాలు. ఒకటి సంస్కృత సంధులు. సంధుల గురించి మళ్ళీ మీరు బాల వ్యాకరణంలో వెతుకొద్దు. బాల వ్యాకరణంలో తెలుగు సంధులు మాత్రమే ఉంటాయి. ఎందుకు? అది Telugu grammer కాబట్టి. ఓకేనా? రెండోది తెలుగు సంధులు. సంస్కృత సంధులు ఎన్ని రకాలు మళ్ళా? అచ్చ సంధులు, హల్ సంధులు. అచ్చ సంధులు, హల్ సంధులు. అచ్చ సంధులు ఏమిటి? సవర్ణ దీర్ఘ సంధి, రెండు గుణసంధి, మూడు వృద్ధి సంధి, నాలుగు యణాదేశ సంధి. యణాదేశ సంధి తర్వాత హల్ సంధులు.
విసర్గ సంధి, రెండు అనునాసిక సంధి, మూడు జస్త్వ సంధి, నాలుగు క్షుత్వ సంధి, ఐదు ఛత్వ సంధి, ఆరు పరసవర్ణ సంధి, ఏడు రేఫాగమ సంధి. సంధులు నాలుగు: సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి. హల్ సంధులు ఏడు: విసర్గ సంధి, అనునాసిక సంధి, జస్త్వ సంధి, క్షుత్వ సంధి, ఛత్వ సంధి, పరసవర్ణ సంధి, రేఫాగమ సంధి. స్వర సంధుల్లో అకార, ఇకార, ఉకార. ఆగమ సంధుల్లో నుగాగమ, ఎడాగమ, దుగాగమ, టుగాగమ, రుగాగమ. ఆదేశ సంధుల్లో పుంపువాదేశ, సరళాదేశ, ద్విరుక్త టకార, గసడదవాదేశ సంధి. లోప సంధుల్లో పడ్వాది సంధి, ప్రాతాది సంధి, ఆమ్రేడిత సంధి, త్రిక సంధి. ఇన్ని రకాల సంధులు ఉన్నాయి. విభజన చేసి ఎందుకు చదువుకోవాలి?
ఒక్కో రకమైన
ఒక్కో రకమి ఒక్క దగ్గర ఉంటే మనకి ఈజీగా గుర్తుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు ఈ పేర్లు చూస్తూ ఉంటే ఆగమ సంధులు, ఆదేశ సంధులు, లోప సంధులు, స్వర సంధులు, పేర్లను బట్టి మీకు ఏమనిపిస్తున్నది? స్వరాలు అంటే అచ్చులు, అచ్చుల ద్వారా వచ్చేటువంటి సంధులు అకార, ఇకార, ఉకార. ఆగమ సంధులు అంటే ఏంది? ఆగమము అంటే
ఒక అక్షరం ఆగమంగా.
ఒక అక్షరం ఉన్న అక్షరాలు రెండు అట్లనే ఉంటూ వేరే ఒక కొత్త అక్షరం వచ్చి చేరితే దాన్ని ఆగమ సంధులు అంటారు. అట్లా ఎడాగమం య వచ్చి చేరితే ఎడాగమం, ను వచ్చి చేరితే నుగాగమం, దు వచ్చి చేరితే దుగాగమం, టు వచ్చి చేరితే టుగాగమం, రు వచ్చి చేరితే రుగాగమం. రు ఆగమంగా వస్తుంది, దు ఆగమంగా వస్తుంది. మిత్రుని వలె వచ్చి చేరేది మిత్రువత్ ఆగమహ అని మొన్న చెప్పుకున్నాం మనం పదాలు చెప్పుకుంటప్పుడు. తర్వాత ఆదేశ సంధులు, శత్రువత్ ఆదేశ, శత్రువులాగా ఉన్న అక్షరాన్ని తొలగించి కొత్త అక్షరం వచ్చి చేరితే. ఎప్పుడు చెప్పుకున్నాం ఆగమము ఆదేశం గురించి? తత్సమాలు తద్భవాలు చెప్పుకునేటప్పుడు తద్భవాలలో వర్ణాగమ, వర్ణాదేశ, వర్ణలోప, వర్ణ వ్యత్యయాల ద్వారా మార్పు జరిగేటి తద్భవాలు అని చెప్పుకున్నాం, అప్పటిది గుర్తుంది కదా. అట్లా పుంపు ఆదేశ, పు ఉంపు అనేటి ఆదేశంగా వస్తాయి, సరళాలు ఆదేశంగా వస్తాయి, ద్విరుక్తము ద్విరుక్త టకారం ఆదేశంగా వస్తుంది, గసడ దవలు ఆదేశంగా వస్తాయి. సరళాలకు గసడ దవాలకు తేడా ఉన్నది, అది గుర్తుపెట్టుకోవాలి. దీన్ని మనం నకార పొల్లును ఏమనుకున్నాము? ధృతములు అని అనుకున్నాం. ఆ సరళాదేశ సంధిని ధృత ప్రకృతిక సంధి అని కూడా అంటారు. ధృత ప్రకృతిక సంధి, ఓకేనా? సరళాదేశ సంధిని ధృత ప్రకృతిక సంధి అని అంటారు. ద్విరుక్త టకార గస. లోప సంధులు అంటే ఏంది?
వర్ణం లోపిస్తుంది. పడు మొదలైనవి, పాత మొదలైనవి. ఆమ్రేడితము అంటే ఏంది? ఒకే రకమైనటువంటి పదాలు మళ్ళీ మళ్ళీ రావడాన్ని ఆమ్రేడితము అంటారు. రెండవ దాన్ని ఆమ్రేడితం. త్రికం అంటే ఏంది? ఆయి ఏ అనే సర్వనామాలు త్రికములు, వాటి మీద వచ్చేటి త్రిక సంధి. ఇట్లా వీటిల్లో ఒక స్వరమో ఒక అక్షరమో లోపిస్తుంది. అట్లా లోపంతో ఉండేటువంటి అక్షరాలు లోపసంధులు.